వెల్కమ్ టు ఎన్ఆర్ న్యూస్ నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ అక్రమంగా ఏఐసీసీ అగ్రనేతలు సోనియా గాంధీ రాహుల్ గాంధీపై షీట్ నమోదు చేయడానికి నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండలోని క్లాక్ టవర్ సెంటర్లో ప్రధాని మోదీ దిష్టబొమ్మను దగ్ధం చేయడం జరిగింది ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈడీ మోదీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు కార్యక్రమంలో ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ గారు మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు వైస్ చైర్మన్ అబ్బగుని రమేష్ గౌడ్ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరు రమేష్ తో పాటు మాజీ ప్రజా ప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ నాయకులు మహిళా కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు

పురాతనైన పత్రిక ఆ పత్రిక నడుపుతున్న వారిపై తర్వాత సోనియా గాంధీ రాహుల్ గాంధీపై ఈడీ కేసులు బనాయిస్తా ఉన్నారు అక్రమంగా బనాయిస్తూ ఉంటారు ఇలా ఈ బీజేపీ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎదగకూడదు కాంగ్రెస్ పార్టీ బడుగు మరినవారు గల పార్టీ కాంగ్రెస్ పార్టీ వస్తే ఎక్కడ మనం ఎక్కడ పడిపోతామనే ఉద్దేశంతో ఇలా బీజేపీ వాళ్ళు అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు దాన్ని నిరసిస్తూ దాన్ని ఖండిస్తూ ఇవాళ మత కుటుకుంభ దహనం చేయడం జరిగింది నల్గొండ కాంగ్రెస్ సెంటర్లో ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద పార్టీ మరి రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ఉండి బాగా పోరాటం చేస్తూ ఉన్నారు ఇలా బీజేపీ వాళ్ళు అదాని అమ్మాని పెట్టుకుని కార్పొరేట్ వ్యవస్థతో పోతూ ఉంటే మనం రాహుల్ గాంధీ గారు ఇలా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తూ ఉన్నారు ఎందుకంటే అని చెప్తా ఉన్నా మొద మొదటిని చెప్తా ఉన్నాడు ఈ భారతదేశంలో ఉన్న సంపద అంతా ఇద్దరు ముగ్గురు తింటా ఉన్నారు అది కూడ అది తగదని చెప్పేసి ఎందుకంటే భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు చాలా మంది ఉంటారు వారందరి కులగణన చేసి వారందరికీ రావాల్సిన మాట ఇవ్వాల్సిందని చెప్పేసి ఇవాళ రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ పోతా ఉంటే అది సైన్స్ లేక అది వాళ్ళు ఆ చేస్తా ఉన్నారు కాబట్టి ఇలా మేము అందరం ఒకటి కాంగ్రెస్ పార్టీ ఒకటి వినాదం మాది రాహుల్ గాంధీ రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రధానమంత్రి అవుతాడు ఇవాళ బీసీ కులగణ చేసినాం ఎంఆర్పిఎస్ వర్గీకరణ చేసినాం సన్నభ ఇస్తా ఉన్నాం ఈ రాష్ట్రపతి రాష్ట్ర ప్రభుత్వంలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా ఉన్నాం కాబట్టి ఇవన్నీ చూసి బీజేపీ రుణమాఫీ చాలా అన్ని రకరకాల సంక్షేమ పథకాలు ప్రజల్లో తీసుకుపోతా ఉన్నాం సీఎం మీటింగ్లో ప్రతి కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్త ప్రతి గ్రామం పోయి మా సంక్షేమ పథకాలు ప్రభుత్వం చేసిన మొత్తం స్కీమ్స్ అయితే ఉన్నాయో ప్రజల ముందు తీసుకుపోవాలని చెప్పి చెప్తా ఉన్నాం అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు జై బాబు జై భీమ్ జై స్వీమ్ ద్వారా జై సంవిధానం ద్వారా రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పేసి గ్రామంలో ప్రతి గ్రామంలో పాదయాత్ర చేయాల్సిన అవసరం ఉన్నది ఈ రోజు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్ లో అధ్యక్షులు అదే విధంగా ఎల్ఎంజీ శేఖర్ నాయక్ గారి ఆదరియల్లో ప్రతిపత్య కుర్సి యూనివర్సిటీ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ రోజు ఓడి దిశ ప్రమాణం ధారణ చేయడానికి విర ప్రతిపక్ష నాయకుల మీద ఈడీ కేసులు పెట్టడం కాదు ఎవరైతే దేశాన్ని దోచుకొని విదేశాల్లో ఉన్నారో వాళ్ళందరినీ రప్పించి పేద ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మోడీ గారిని ఇంతకు పలుకుతా ఉన్నాం ఎందుకంటే మీరు చేయాల్సింది లోకల్లో ఉన్న మీ ప్రతిపక్ష నాయకుల మీద దాడి కాదు విదేశాల్లో దేశ ప్రజల సుబ్బుదోషపైన నాయకులందరినీ గుచ్చుకొచ్చి ఈరోజు మీరు ఇస్తా అన్న మాట ప్రకారం పదిహేను పదిహేను లక్షల రూపాయలు ప్రతి ఒక్క పౌరుడి అకౌంట్లో ఇస్తా అని చెప్పేసి మాట ఏదైతే ఇచ్చిండ్రో పదిహేను ఏళ్ళ కింద ఆ మాటను నెరవేర్చుకోవాలి ఫస్ట్ అట్లా చేసినట్టయితేనే దేశ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు తప్పితే దేవుళ్ళు దే దయ్యాలని చెప్పి వేదాలు వర్ణించడం వల్ల ఎట్లాంటి ప్రయోజనం ఉండదు అందరినీ సమానంగా ఎందుకంటే భారతదేశం అంటేనే అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించి అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి ఐక్యతతో క కలిసిన భారతదేశం ఇట్లాంటి భారతదేశంలో మతాలతోటి పిచ్చులు పెట్టి ఈడీలతోటి భయపెట్టి ఇంకా రాజ్యం చూస్తున్న మోడీ గారు ఇకనైనా తమ పద్ధతిని మార్చుకొని లేదా బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది